అధికారంలో ఉన్నాం, ఏం చేసినా చెల్లుతుందన్న రీతిలో వైకాపా అధినేత జగన్ గత 5 ఏళ్లలో ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. పేదల పక్షపాతినంటూ కల్లబొల్లి మాటలు చెప్పి రాచరికాన్ని తలదన్నేలా ప్రతి జిల్లాలో పార్టీ కార్యాలయాల్ని నిర్మించారు. ప్రభుత్వ, ప్రైవేటు భూముల్ని ఆక్రమించి రాజప్రసాదాలను తలపించేలా వైకాపా తమ కార్యాలయాన్ని నిర్మించుకుందని కూటమి ఎమ్మెల్యేలు ఆరోపిస్తున్నారు. పలు జిల్లాల వైకాపా కార్యాలయాల్ని పరిశీలించిన కూటమి నేతలు అక్రమాలకు పాల్పడిన వారితో సహా అనుమతులిచ్చి సహకరించిన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
రాష్ట్రంలో ఎంతో మంది పేదలు గూడు నిర్మించుకోలేక అవస్థలు పడుతుంటే గత జగన్ ప్రభుత్వం ప్రతి జిల్లాలోనూ రాజుల కట్టడాలను తలపించేలా ఐశ్వర్యవంతమైన పార్టీ కార్యాలయాన్ని నిర్మించుకుందని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విమర్శించారు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో నిర్మిస్తున్న వైకాపా కార్యాలయాన్ని ఆయన పరిశీలించారు. వైకాపా అధినేత జగన్కు ప్యాలెస్లంటే అమితమైన ప్రేమని, అందుకే ప్రభుత్వ, ప్రైవేటు స్థలాన్ని కొట్టేసి కోట్లు విలువైన పార్టీ కార్యాలయాల్ని నిర్మించారని ఎద్దేవా చేశారు. రామ్కీ సంస్థ అధిపతి అయోధ్య రామిరెడ్డికి జగన్ ప్రభుత్వం భారీగా లబ్ధి చేకూర్చిన ఫలితంగానే ఆయన పార్టీ కార్యాలయాల ఆర్థిక భారాన్ని భరిస్తున్నారని ఆరోపించారు.
ఈ ఆఫీసులకు స్థలాలు ఇచ్చిన ఉద్యోగస్తులైతేనేం, వీళ్ళ వెనకామంటి నడిచిన కాంట్రాక్టర్లు అయితేనేం, ఎవరెవరు దీని వెనకాలున్నారో వాళ్ళందరినీ ఈ ప్రభుత్వం శిక్షించవలసిందిగా ప్రభుత్వం తరపున, మా పార్టీ తరపున కూడా మేము అడుగుతున్నాం. ఎందుకంటే ప్రజల యొక్క ధనానికి జవాబుదారీతనంగా ఉండాల్సిన ప్రభుత్వాలు ఇలాంటి తప్పులు చేయడం చాలా బాధగా ఉంది. ఈ పార్టీ ఆఫీసులకంతా డబ్బులు వెచ్చించిన ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఉన్న అయోధ్య రామిరెడ్డి కంపెనీ రామ్కీ కన్స్ట్రక్షన్ అని మీ అందరికీ తెలుసు. తప్పకుండా ఈ కాంట్రాక్టుల పనులు చేసిన వ్యక్తికి ఏ విధమైన లాభం చేకూర్చింటే ఇలాంటి బిల్డింగులు కట్టేదానికి ఆర్థిక పరమైన వనరులు వాళ్ళ దగ్గర ఉంటాయో మీ అందరికీ అర్థమవుతూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి లాగా జేసీబీలు, ఇటాచీలు తీసుకొని వచ్చి బిల్డింగులు పడగొట్టాల్సిన దుస్థితి ఈ ప్రభుత్వానికి పట్టలేదు. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించిన ఆస్తి. దీంట్లో కట్టిన బిల్డింగ్ కూడా ప్రజల డబ్బుతోనే కట్టినారు కాబట్టి రేపు రాబోయే కాలంలో కూడా ఇది ప్రభుత్వ పరంగా ఏ విధమైన అవకాశం ఉంటే ఆ విధంగా ఉపయోగించుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరతానని మీ ముందర తెలియజేసుకుంటున్నా.
పేదవాడిగా ప్రచారం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి తన పార్టీ కార్యాలయాలను ప్యాలెస్ తరహాలో నిర్మించుకున్నారని కడప తెదేపా ఎమ్మెల్యే మాధవి ఎద్దేవా చేశారు. కడప శివారులో అక్రమంగా నిర్మించిన వైకాపా జిల్లా కార్యాలయాన్ని తెదేపా పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డితో కలిసి మాధవి పరిశీలించారు. పేదవారు గుడిసె వేసుకుంటే అనుమతి లేదని కూల్చివేసే అధికారులు వైకాపా అనుమతి లేకుండా కార్యాలయాలు నిర్మిస్తుంటే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. అక్రమ నిర్మాణాలను ప్రోత్సహించిన అధికారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు.
వీళ్ళు ఈ 5 సంవత్సరాలు ఆక్రమించుకుంటా అవినీతి చేసుకుంటా ఎట్లా పడితే అట్లా సిస్టమ్ని దాడి చేసేసి దోపిడీ చేసుకున్నారు. ఆయన మాట్లాడతాడు, కులం చూడం, మతం చూడం, వర్గం చూడం, ధనిక పేద డిఫరెన్స్ లేదు మాకని అంటాడు. ఇది ఆయన ఈ 5 సంవత్సరాలు చేసింది ఇది. ఈ బిల్డింగ్ లో చూస్తే లోపల బెడ్రూములు, కిచెన్లు అన్ని కట్టుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కుటుంబము వచ్చి ఉండనీకి ప్రతి ఒక్క ఊర్లో ఒక గెస్ట్ హౌస్ ప్రభుత్వ స్థలాల్లో కట్టుకొని ఇది. మళ్ళీ ఆయన మాట్లాడతాడు, పెత్తందారుడికి పేద ప్రజలకు మధ్యన జరుగుతున్న ఇది కరెక్ట్ గా ఆయన చెప్పిన మాటలు. జగన్మోహన్ రెడ్డి గారు అనే పెత్తందారుడు ఆంధ్రప్రదేశ్ ని ఏమి చేశాడు అనేది ఈ రోజు ప్రతి ఒక్కరికి తెలుస్తా ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం కూడా ప్రజలకు ఆలోచనలకు అనుగుణంగా, వాళ్ళ ఆశలకు అనుగుణంగా ప్రతి ఒక్క దాంట్లో పనిచేయడం జరుగుతుంది. ఈ విధంగా అవినీతి పరులు ఎక్కడెక్కడ ప్రభుత్వ ఆస్తులను దోచుకున్నారో వాళ్ళందరినీ ఏరివేయడం కూడా జరుగుతుంది. అవన్నీ ప్రభుత్వానికి తిరిగి అప్పచెప్పడం జరుగుతుంది.
ప్రభుత్వ శాఖల నుంచి పూర్తి స్థాయిలో అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా వైకాపా కార్యాలయాలు నిర్మిస్తుందని విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు ఆరోపించారు. విజయనగరంలో నిర్మాణంలో ఉన్న వైకాపా కార్యాలయాన్ని పార్టీ శ్రేణులతో కలిసి ఆమె పరిశీలించారు. నిర్మాణంలో ఉన్న పార్టీ కార్యాలయాలే వైకాపా అక్రమాలకు నిదర్శనమన్నారు.
చూస్తుంటే మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ పూర్తిగా కుప్పకూలిందనేది మనకు క్లారిటీగా అర్థమైపోయింది. యాక్చువల్గా ఆర్టీఐ యాక్ట్ అప్లై చేసినప్పుడు వాళ్ళు పూర్తి ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇవ్వవలసింది, కానీ అది కప్పిపుచ్చారు. సో అన్ని విధాలుగా వాళ్ళు ఇది అక్రమంగా ఆక్యుపై చేశారు, అక్రమంగా కట్టడాలు జరిగినాయి కాబట్టి వాళ్ళు అన్ని విధాలుగా కప్పిపుచ్చుకోవటానికి ట్రై చేశారు.